V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఆ, విష్ణు సహస్రనామాలు అసలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి? అంటే ప్రతి దానికి వెనకాల ఒక ఆంతర్యం ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి? ఎవరి ద్వారా ప్రారంభమయ్యాయి? ఇప్పుడు లలిత సహస్రనామాల విషయానికి వచ్చేసరికి వశిన్యాది వాగ్దేవతలు అంత పెద్ద సభలో వాళ్ళు అమ్మవారిని వర్ణించారు.
హ్మ్.
అవి మనకు లలిత సహస్రనామాలు అని చెప్పి దాని గురించి మనం మాట్లాడుకున్నాం.
హ్మ్.
మరి విష్ణు సహస్రనామాల ప్రారంభం ఎలా మొదలైంది? ఎవరి ద్వారా మొదలైంది? దాని గురించి ఒక వివరణ ఇవ్వండి.
విష్ణు సహస్రనామాల గురించి మనకి మహాభారత గ్రంథంలో వస్తుంది.
హ్మ్.
అసలు మహాభారతంలో లేనిది లేదు. అందుకే అది మహాభారతం.
హా.
దానికి అసలు పేరు జయం అని పెట్టి తర్వాత మార్చి ఆహ్, ఆహ్, పెద్ద ఉద్గ్రంథం అయిపోయిందని మహాభారతం అని పేరు మార్చారు.
ఆహా!
అసలు పేరు జయమే దానికి. అంటే జయం కలిగింది చివరికి అని చెప్పటం.
ఆహాహా!
దాంట్లో భీష్ముడు ఒక పాత్ర, ప్రధాన పాత్రే. ద- చాలా తరతరాలుగా వస్తున్న పాత్ర కనిపిస్తుంది భీష్ముడిది.
హ్మ్. హ్మ్.
ఈ భీష్ముడు యుద్ధంలో పడిపోతాడు, అంపశయ్య మీద పడుకుంటాడు. ఇది అందరికీ తెలిసిందే.
అవును. అవును.
యుద్ధమంతా ముగిసింది. తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఈయన అంపశయ్య మీదే ఉన్నాడు.
హ్మ్.
ఆహ్, పాపం ఆహ్, అంటారే వెన్నెల్లో తడిసి, చలిలో చివికి, వానకి తడిసి, ఎండకి ఎండి అన్నట్లుగా అలా ఓపెన్‌గా అలా ఉన్నాడాయన యుద్ధభూమిలో.
ఆ!
కదపటానికి లేదు.
అవును.
ఒంటి నిండా గుచ్చుకున్న బాణాలతో ఇలా దొర్లిపోయాడు స్- రథం మీద నుంచి.
హ్మ్.
ఆ బాణాలే అతనికి శయ్యలాగా అయిపోయి అక్కడ పడుకొని ఉన్నాడాయన.
కానీ అమ్మ అది కూడా ఆయన కోరిక ప్రకారమే మరణము అని చెప్పి అంటారు కదా!
ఆయనకి ఇచ్ఛామరణం ఉంది.
ఆ!
ఇచ్ఛామరణం అంటే ఏంటంటే తండ్రికి తనకు వివాహ సమయంలో తను వివాహం చేసుకోను అని ప్రతిజ్ఞ చేసి తండ్రికి పునర్వివాహం చేశాడు.
హ్మ్. హుహు.
ఆయన కోరుకున్నాడని.
ఓకే.
పాపం తండ్రి కొడుకు ఇలా ఉండిపోతాడని అనుకోలే. తను పునర్వివాహం చేసుకుందాం అనుకున్నాడు అంతే.
అనుకోలే.
కొడుకు కాపాలని అనుకోలే.
ఆ!
కొడుకుని యువరాజు చేద్దామని కూడా అనుకున్నాడు.
ఆహా!
ఎందుకంటే చాలా గొప్ప ప- మంచి శౌర్య పరాక్రమాలు ఉన్నటువంటి పుత్రుడు. మామూలుగా ఏదో మ- మా- సాధారణ బాలుడు కాదు.
ఆ! హ్మ్.
అలాంటప్పుడు ఇంత చే- ఇంత తన కోసం త్యాగం చేశాడు. తెలియకుండా ఆ తండ్రికి సమయం ఇవ్వకుండా చేసేసాడు.
అవును.
అది చేశాడు కనుక నీకు ఇచ్ఛామరణం, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే వరం నీకు ఇస్తున్నాను అన్నాడు.
ఆ! హ్మ్.
అని ఈ వంశానంతా ఇతని చేతుల్లో పెట్టేసరికి ఏమైపోయింది, తర్వాత తమ్ముళ్ళు చూశాడు, ఆ తమ్ముళ్ళ పిల్లల్ని చూశాడు, ఇవన్నీ వాళ్ళ పిల్లల్ని చూస్తూ వచ్చాడు.
హ్మ్.
ఇవన్నీ చూస్తూ వచ్చేసరికి ఇహ నెమ్మది నెమ్మదిగా ఎట్లా వచ్చేసింది పరిస్థితి, వీళ్ళని ఇప్పుడు ఇలా వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళాలి ఆయనకు అర్థం కాల.
హ్మ్.
తన వెనకాల గైడెన్స్ లేనిదే వీళ్ళెవరూ సరిగ్గా నిలబడలేని పరిస్థితి.
హ్మ్.
తమ్ముళ్ళిద్దరూ అలా అయిపోయారు. తర్వాత ఆ తమ్ముడు పిల్లలు అలాగే ఉన్నారు. ఆ తర్వాత తమ్ముడు పిల్లల పిల్లలు మనవాళ్ళ తరం వచ్చేసింది. వచ్చాక ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగింది.
ఆహా! ఓకే.
ఇక అప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో కూడా ఒకసారి చనిపోదామని నిశ్చయం చేసుకుంటాడు.
ఆ!
ఎప్పుడంటే కృష్ణుడి మ- అర్జునుడు ఎదురుకుండా రథం ఒకళ్ళకొకళ్ళు ఫేస్ టు ఫేస్ వస్తారు ఒకసారి.
ఆ!
ఆ ముందర రోజే దుర్యోధనుడు వెళ్ళి భీష్ముడిని చాలా రెచ్చగొడతాడు.
హ్మ్.
నువ్వు కావాలని వాళ్ళంటే నీకున్న ఇష్టం కొద్దీ వాళ్ళ మీదకు నువ్వు వెళ్ళటం లేదు, వాళ్ళతో యుద్ధం చేయటం లేదు, నువ్వు ఊరికే కాలయాపన చేస్తున్నావు లాంటి మాటలన్నీ ఆహ్, భీష్ముడిని కాస్త కోపంగా మాట్లాడతాడు దుర్యోధనుడు.
హ్మ్. ఆహా!
భీష్ముడి కోపం వస్తుంది. నేను నిజంగా ధర్మంగా నీ తరపునే యుద్ధం చేసి నీ వైపు ఉంటే ధర్మం వాళ్ళ వైపు ఉందని తెలిసి కూడా నేను నీ ఇన్నాళ్ళు నీ దగ్గర ఉన్నాను, ఇప్పుడు నిన్ను దాటి అవతలకి వెళ్ళకూడదు అనే మాట కొద్దీ నేను నీ వైపు ఉన్నాను, నువ్వు నన్ను ఇలాంటి మాటలు అంటావా అని మర్నాడు డైరెక్ట్గా తన రథాన్ని అర్జునుడు కృష్ణుడి మీదకి తీసుకెళ్తాడు.
హ్మ్.
అంటే కృష్ణుడు సారథి, అర్జునుడు లోపల ఉండి యుద్ధం చేసే సైనికుడు.
ఆహా! ఓకే. హుహుహు.
తీసుకెళ్ళి బాగా బాణాలు కొడతాడు. ఆ బాణాలు ఎడాపెడా ఇష్టం వచ్చినట్టుగా, అంటే భీష్ముడు చాలా గొప్ప పరశురాముడి దగ్గర ఆహ్, బాణ విద్య నేర్చుకున్నటువంటి శిష్యుడు.
హుహు.
అలా కొట్టేస్తూ ఉంటే అవన్నీ అర్జునుడికే కాకుండా కృష్ణుడు కూడా తగులుతున్నాయి. కృష్ణుడు చూసి చూసి ఏంటి అర్జున సరిగా చూడు, నాకు కూడా తగులుతున్నాయి, సారథికి తగిలేలా కొడితే నువ్వేం పెద్ద విలుగాడివి చూసుకో అని అరుస్తూ ఉంటాడు. అంటే కేకలేస్తూ ఉంటాడు. సారథికి ఆ పవర్ ఉంటుంది.
ఓకే.
సారథికి వెనకాల ఉన్నవాడిని హెచ్చరించే హక్కు ఉంటుంది.
రైట్స్ ఉంటుంటాయి. ఓకే.
అది చేస్తూ ఉంటాడు. ఎంత చేసినా కృష్ణుడికి తగులుతున్నాయి, అర్జునుడికి తగులుతున్నాయి.
హ్మ్.
ఇది చూసి ఒకసారి కోపం వచ్చేసి కృష్ణుడు ఉన్నట్లుండి చక్రం పుచ్చుకుని జయ్యమని దూకేశాడు రథం మించి. దూకి చక్రం పట్టుకుని భీష్ముడి మీదకి వెళ్ళాడు. ఇవాళ వీడిని చంపేస్తానని, చంపేస్తాను, మన చంపేసేలా ఉన్నాడు అర్జున, నిన్ను రక్షిస్తాను, వీడిని చంపేస్తానని చెప్పి దూకేశాడు.
హుహు. ఆ!
దూకేసరికి భీష్ముడు చూశాడు, ఆ కృష్ణుడు అంతటి పరమాత్ముడి చేతిలో మరణించటం కంటే ఎందుకంటే నాకు ఇంకా గొప్ప వరం ఏం కావాలి. గబుక్కును దిగిపోయి కృష్ణుడు కాళ్ళకి దండం పెట్టేశాడు.
హ్మ్.
పెట్టేసి దేవా నువ్వే దిక్కు నాకు అని చెప్పి దండం పెట్టేశాడు.
హ్మ్.
దండం పెట్టేశాక అర్జునుడు వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. నేను కదా చంపాల్సింది, నువ్వేమో యుద్ధంలో ఆయుధం పట్టను అన్నావు కదా, యుద్ధం చేయను ఆయుధం పట్టను అన్నావు కదా, అలాంటి నీ మాట ఒకటి పోతుంది, నాకు పరువు తక్కువ కదా, నువ్వు చంపితే నేను కదా చంపాలి అని అర్జునుడు వచ్చి కాళ్ళ మీద పడతాడు.
ఆ! అవును. హ్మ్. అవును. ఆహా!
ఇద్దరు అటు ఇటు ఉంటారు. సరే కృష్ణుడు కొంచెం కోపం తగ్గించుకుని మళ్ళీ రథం ఎక్కుతాడు. భీష్ముడు నేను చచ్చిపోతాను అని చెప్పి దిగాడు, ఇచ్చా మరణం అడిగాడు, కృష్ణుడు ఇవ్వలేదు.
వరం ఇవ్వలేదు.
కృష్ణుడు కావాలనే నాటకమాడి ఆ వరణాన్ని వేస్ట్ చేశాడు, ఆ వరాన్ని వేస్ట్ చేశాడు అనమాట.
ఆహాహాహా!
ఎందుకంటే ఎవరికైనా కూడా వారు చేసిన పాపాలు అంతమైతే కానీ మరణం రాదు. పాపాలు కానీ ఆ ఆ సమయానికి పుణ్యాలు కానీ అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం.
ఓకే. ఓకే. ఆహా!
శుభకర్మ కానీ అశుభకర్మ కానీ ఏది చేసినా అవి అనుభవించి తీరాల్సిందే. ఇప్పుడు కాకపోతే తర్వాత జన్మలో అయినా అనుభవించాలి.
తర్వాత. ఆహాహా!
పోస్ట్పోన్ అవుతాయి కానీ నల్లిఫై అవ్వవు.
హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. పుణ్యమైనా సరే పాపమైనా సరే.
ఆ!
ఇతను చేసిన పాపం ఉంది, ఇంకా ఇతనికి అనుభవించాల్సింది ఉంది.
హ్మ్.
హాయిగా వచ్చి ఇప్పుడు రథం మించి దూకి చంపేసేయ్ అంటున్నాడు అని మళ్ళీ కృష్ణుడు వెనక్కి వెళ్ళిపోతాడు. సరే మళ్ళీ మిగిలిన యుద్ధం జరిగింది.
హ్మ్.
బాగా బాణాలు తగిలి ఈయన పడిపోయాడు. పడిపోయి అలా ఆ తల్లి గంగ వచ్చి ఇచ్చిన నీళ్ళే ఆహారం అంతే. దాని మీద అతను అలా పడి ఉన్నాడు.
ఆహా! ఆ!
అప్పుడు ఒకరోజు ఉన్నట్లుండి కృష్ణుడికి భీష్ముడు తన్ని తలుచుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. అనిపించి గబగబా వెళ్దాము భీష్ముడి దగ్గరికి, భీష్ముడు నన్ను తలుచుకుంటున్నాడు, ఎంతో గొప్ప మంత్రాంగవేత్త, ఆయనకి తెలియని సూత్రాలు లేవు, రాజకీయ వి- విశేషాలు లేవు.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి అవన్నీ నువ్వు నేర్చుకోవాలి, పరిపాలన ఎలా చేయాలనేది ఆయన నుంచి నేర్చుకోవాలి నువ్వు అని ధర్మరాజుకు చెప్పి వీళ్ళందరినీ తీసుకెళ్తాడు.
హ్మ్. హుహుహు. హ్మ్.
వీళ్ళందరూ వెళ్తారు అక్కడికి. వెళ్ళాక ఆయన్ని చూసి అందరూ చెప్పు తాత ఏమన్నా చెప్పు, మేము నేర్చుకుంటాం ఎలా చేయాలంటే ఆయన చెప్తూ ఉంటాడు. ద్రౌపది నవ్వుతుంది.
హ్మ్. ఎందుకని?
ఎందుకు నవ్వుతున్నావు ద్రౌపది అని అడుగుతాడు భీష్ముడు. ఇంత నీతి సూత్రాలు చెప్పేటంతటి వాడివా నువ్వు, మరి ఆ రోజు సభలో నా వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు నీ నీతి ఏమైందని అంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు చెప్తాడు, అప్పుడు నేను అధర్మపు కూడు తింటున్నా, మనం తినే ఆహారమే మన గుణాలుగా ప్రతిఫలిస్తుంది.
హ్మ్.
అందుకే యుద్ధం చేయాలంటే రజోప్రధానమైన ఆహారమే తినాలి అని ఒకసారి ఎప్పుడో మనం మాట్లాడుకున్నాం కూడా.
అవును. అవును.
సాత్వికంగా పూజ చేయాలంటే సాత్విక ఆహారమే తినాలి, అంతేగాని ఆ ఆహారం తప్ప ఈ ఆహారం ఒప్ప అనేటటువంటి మాటలు ఉండవు.
హ్మ్. ఓకే. పరిస్థితులను బట్టి.
అందుకే రాత్రిపూట బాగా నిద్ర రావాలంటే ఈ తినండి అని చెప్తూ ఉంటారా ప్రత్యేకంగా? అది తమో గుణం రావాలంటే అవి తినాలి.
ఓకే.
ఈ ఈ కేవలం మన ఆహారమే మన గుణంగా ప్రతిఫలిస్తుంది.
ఆహా! అంతే.
నేను అధర్మపు కూడు తింటున్నా, అధర్మవర్తన చేశా, ఇప్పుడు ఇన్నాళ్ల నుంచి ఆ రక్తమంతా కారిపోయింది, ఈ బాణాలతో ఆ రక్తమంతా పోయింది, ఇప్పుడు కేవలం ధర్మమే మిగిలి ఇలా ఉన్నా కనుక ఇప్పుడు నాకు చెప్పే అర్హత ఉందంటాడు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే.
ఎంత అంటే తను తప్పు చేశానని తెలుసు, ఆ తప్పుకి శిక్ష ఉందని తెలుసు, ఆ శిక్ష అనుభవించేశాను కనుక నేను చెప్పచ్చు అంటాడు.
ఆ! చెప్పొచ్చు.
అప్పుడు కృష్ణుడు అంటాడు, చెప్పు నువ్వు అంటే కృష్ణ నేను నిన్నెంతో స్తుతించాలనుంది అంటే స్తుతించమంటాడు. స్తుతించమనంటే నీది నువ్వు చెప్తావా నేను చెప్పాలా అని కూడా అడుగుతాడు. అంటే నీ గురించి నువ్వే చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడుగుతాడు భీష్ముడు.
హ్మ్.
కృష్ణుడు అంటాడు, నా గురించి నేను చెప్పుకుంటే సోత్కర్ష అవుతుంది, సొంత డబ్బా, నువ్వే చెప్పు అంటాడు.
ఆ! అవును.
నువ్వు చెప్పు, తత్వం తత్వం గురించి చెప్పుకోకూడదు, నేను తత్వాన్ని తత్వద్రష్ట తత్వం గురించి చెప్పచ్చు, నువ్వు తత్వాన్ని దర్శించావు కనుక నువ్వు చెప్పమంటాడు.
హ్మ్. ఆహా!
అప్పుడు మొదలుపెట్టి భీష్ముడు ఈ విష్ణు సహస్రనామాలు చెప్తాడు.
హ్మ్. ఆ!
ఈ విష్ణు సహస్రనామాలు చెప్పేటప్పుడు వీళ్ళు మాత్రమే పక్కనున్నారు, అందరూ వినేశారు, దండం పెట్టేసుకున్నారు, అయిపోయింది. అన్నీ చెప్పేశాక అప్పుడు మరి ఎవరికైనా ఇవి గుర్తున్నాయా?
ఆ!
వెయ్యి నామాలు.
అవును.
ఒక్క సహదేవుడికి మాత్రం ఇవి గుర్తుంటాయి.
ఆహా!
సహదేవుడికి ప్రత్యేకంగా ఆయన తండ్రి నుంచి ఆయనకు వచ్చినటువంటి ఒక గుణం, ఎంత విన్నా గుర్తుపెట్టుకునేటటువంటి ఒక గుణం.
హుహు.
ఆ గుణం బట్టి సహదేవుడు దీనిని అంతా మళ్ళీ రిపీట్ చేసి చెప్పగలిగాడు.
అందరికి.
ఆ తర్వాత అప్పటి నుంచి మనకి అందరికీ ఇది ఈ vishnu sahasranamam భీష్ముడి ద్వారా కృష్ణుడు ఎదురుకుండా నుంచుని, నుంచుని కాదు పడుకుని, ఆయన భీష్ముడు కృష్ణుడికి చెప్పినటువంటిది.
ఆయన గురించి ఆయనే. హ్మ్.
నిజంగా చెప్పాలంటే భీష్ముడి పేరు కూడా కృష్ణుడే.
అవునా?
ఆయన అంటే భీ భీష్ముడు కాదు, ఇదంతా రాసిన వ్యాసుడి పేరు కృష్ణుడు, కృష్ణద్వైపాయనుడు ఆయన పేరు.
హ్మ్. ఆ!
వ్యాసుడు కదా రాసింది, భీష్ముడు పాత్ర ద్వారా కృష్ణుడికి చెప్పించాడు.
అవును. హ్మ్.
అయి అర్థమవుతుంది కదా!
అర్థమైంది. అర్థం.
అసలు రచన చేసిందెవరు? వ్యాసుడు.
వ్యాసుడు.
ఆ వ్యాస రచన ద్వారానే ఇది మనకి తెలిసింది. ఆహ్, దా అంటే ఇదంతా జరిగిన కథనే వ్యాసుడు రాశాడు తర్వాత.
హుహుహు.
వ్యాసుడు కూడా మొత్తం ఈ ఈ దీంట్లో భాగం గనక, వంశంలో భాగం గనుక వ్యాసుడు రాశాడు.
అవును. ఆ!
భీష్ముడు త చెప్పాడు. కృష్ణుడు విన్నాడు.
హ్మ్.
ఇంకా ఇతరులు ప పాండవులందరూ కూడా విన్నారు ద్రౌపదితో సహా.
ఓకే. ఆ! ఇప్పుడు మరి అంటే చెప్పారు. దాన్ని మళ్ళీ మనందరికీ తెలిసే విధంగా రాసారు, వివరించారు. అందరికీ తెలిసేటట్టు.
అవును. అవును.
అసలు అంటే ఎందుకు మనం ఎందుకు వినాలి? ఎందుకు చదవాలి? ఎందుకు పారాయణ చేయాలి విష్ణు సహస్రనామాలు?
రైట్. విష్ణువు యొక్క సహస్ర లక్షణాలు.
హ్మ్.
విష్ణువు అనుకోంగానే అయిపోలేదుగా. కృష్ణుడు అంటున్నాం. అక్కడ కృష్ణుడు నుంచున్నాడు కానీ ఆయన విష్ణువు రూపం.
అవును. విష్ణు రూపం.
విష్ణువు రూపం. ఆ విష్ణువు యొక్క సహస్ర లక్షణాలు.
హ్మ్.
ఇన్ ఇంత ఎంత గొప్పవాడో తెలియాలి కదా! ఊరికే ఒక సూపర్ పవర్ అని ఆరాధిస్తున్నాం.
అవును.
ఆ సూపర్ పవర్ సూపర్ అని ఎలా తెలియాలి?
హ్మ్.
ఏం చాలా మందికి మన పక్కన ఉన్న వాళ్ళు అంత గొప్పవాళ్ళని మనకి తెలియదు.
తెలీదు. అవును.
వాళ్ళని హ్మ్, ఊరికే చూసి చూడనట్టు ఉంటాం. వా వాళ్ళ గురించి అందరూ ప్రకటించుకోరు.
ఆ! అవును.
చాలా మంది ప్రకటించుకోరు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ప్రకటించుకోకపోవటానికి కారణం అవతల వాళ్ళకి తెలుస్తుంది, తెలీదు. వాళ్ళు దీన్ని ఈ విషయాన్ని ఎంజాయ్ చేస్తారు, చేయరు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా ఉంటాయి కదా!
ఉంటాయి. ఉంటాయి.
వ కొంతమందికి ఇష్టమైన అంశమైతే ఎంతైనా ఇష్టంగా వింటారు.
హ్మ్.
కొంతమందికి తెలియదు.
హ్మ్.
నేను మొదటిసారి లలితా సహస్రనామం రాసినప్పుడు మా బంధువులందరి దగ్గర నుంచి ఇవి నీకొచ్చా అన్నారు.
<chuckles> అందరూ షాకయ్యారేమో.
మా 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 సిబ్లింగ్స్‌ని వదిలేసి.
ఆ!
<chuckles> ఆహ్, నా కొంతమంది కొలీగ్స్‌ని వదిలేసి.
<laughs>
ఎందుకంటే నిత్యం చూస్తున్న వ వాళ్ళని వదిలేసి.
ఆ! చూస్తూ.
కొంచెం ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళందరూ ఇవి నీకొచ్చా అన్నారు.
ఆ! హ్మ్.
ఎప్పుడో నేను ఏడో క్లాస్ నుంచి చదువుకుంటున్నాను అన్నది ఎంతమందికి తెలుస్తుందో నాకు తెలీదు.
ఆ!
<chuckles> అప్పుడే కదా మొదటిసారి మొదలుపెట్టింది అసలు వినటం అనేది.
ఏడో క్లాస్ నుంచే వచ్చు మీకు. హుహుహుహు.
వె చంద్రశేఖరేంద్ర సరస్వతి పాఠాలు వినటం మొదలుపెట్టింది అప్పుడే కదా!
ఓకే.
ఆహ్, కంచి పెద్దాయన.
ఓకే. అవును. అవును.
అ అ అలా అది నాలోనే ఉంది అంతే ఉండని. నేను ప్రకటించుకోవాలని నేను అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత బ కరోనా కాలంలో ఏం చేయాలో తెలియక బయటకొచ్చినవి అవన్నీను.
అవును.
అప్పటినుంచే నేను బయటకొస్తున్నాను.
హ్మ్.
అప్పటిదాకా నేను బయటికి రాలేదు.
ఓకే.
ఆహ్, క అదే చాలా మందికి ప్రకటించుకోవాలని అనిపించదు.
ఓకే. అవును.
ఎందుకు అనవసరం.
అవును.
దానంతట అది సూర్యుడు తనంతట తను వెలుగు రావాలి గానీ, సూర్యుడు కానీ ఏదైనా ఆహ్, ఇ ఇంకొకళ్ళు తెచ్చి ఇది సూర్యుడు అని చూపించాలి. కృష్ణుడు కూడా అదే అంటాడు.
హ్మ్.
నా గురించి నేను చెప్పుకోవటం కాదు, నువ్వు చెప్పమంటాడు భీష్ముడిని.
అదే. <chuckles> హ్మ్.
అందుకని భీష్ముడు చెప్పాడు. అక్కడ ఆ భీష్ముడు చెప్పినటువంటి ఈ సహస్రనామ స్తోత్రం ఉందే, స్తోత్రం అంటేనే స్తుతించటం.
అవును.
అంటే పొగడటం.
అవును.
ఆయన లక్షణాలన్నీ ఒక ఇగో నువ్వు ఇంతవాడివి, ఇంతవాడివి, ఇంతవాడివి అని ఇవన్నీ వివరాలన్నీ చెప్పటం. దాంట్లో మొత్తం విష్ణువు చేసినటువంటి మొత్తం అన్ని కార్యక్రమాలు, ఎన్ని లీలలు అన్నీ తెలుస్తాయన్నమాట. అన్ని ఎన్ని మాయలు అవన్నీ కూడా తెలుస్తాయి ఆయన గురించి.
హ్మ్. హ్మ్.
అటువంటి స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం. మరణ సమయంలో అంటే ఇంకొద్ది రోజుల్లో నేను ఆహ్, మరణిస్తాననంగా ఆ సమయంలో భీష్ముడు చెప్పాడు.
ఓకే. ఓకే.
చెప్పి ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి, ఆ తర్వాత ఆహ్, ఏకాదశి వచ్చేదాకా ఆగి, అందుకని ఇచ్ఛామరణం ఉన్నా కూడా అప్పటిదాకా ఎందుకు ఆగాడు అంటే, ఒకసారి ఇచ్ఛామరణం విలువ అయిపోయింది.
హ్మ్. అవును.
ఆ తర్వాత మంచి రోజు కోసం చూసుకున్నాడు.
హుహుహు.
వెళ్ళిపోయాడు. ఇక్కడ భీష్ముడి గురించి ఇంకొక మాట కూడా చెప్తా. అష్టమ వసువుల్లో అష్టమ ఎనిమిదో వాడు భీష్ముడు.
ఆహా!
ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళకి మనం ఏదన్నా ఈ పిండాలు పెట్టేటప్పుడు కానీ తర్పణాలు విడిచేటప్పుడు ఇవన్నీ ముగ్గురికి పెడతాం, మూడు తరాలని పె కదా.
అవును. మూడు తరాలకి. ఆ!
ఆ మూడు తరాల్లో మొదటి వాడు వసువులకు ప్రతినిధి, రెండో వాడు రుద్రులకు ప్రతినిధి, మూడో వాడు ఆదిత్యులకు ప్రతినిధి.
హ్మ్. హ్మ్. ఆహా!
అష్టమ వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు.
ఓకే. ఓకే.
ఓకే, వీరికి ప్రతినిధి.
ఆహా!
వసువుకి పెడుతున్నాం. అందుకనే భీష్ముడు మరణించినప్పుడు ఆ రోజుని అందరూ భీష్ముడికి తర్పణాలు వదలటం ఒక పద్ధతి.
హ్మ్. ఆహా!
ఎందుకంటే భీష్ముడు వసువు, ఆ వసువుకి ఎలాగో మనం ప్రతినిత్యం అంటే సంవత్సరం సంవత్సరం ఇంట్లో పెట్టేప్పుడు చేస్తున్నాం, ఇంట్లో పెట్టేప్పుడో ఎక్కడ పెట్టేటప్పుడో ఏ క్షేత్రంలో పెట్టినప్పుడో చేస్తున్నాం.
అవును. చేస్తూ ఉంటారు. హ్మ్. అవును.
కనుక ఆ వసువుకి గుర్తుగా భీష్ముడికి అందరూ ఆ రోజున తర్పణాలు వదులుతారు.
హ్మ్.
భీష్ముడు మనందరికీ కూడా మొట్టమొదటి ప్రథమ పిత రూపంలో ఉన్నాడు అనమాట దాంట్లో. అటు అటువంటి వాడు భీష్ముడు.
హుహుహుహు.
ఆ భీష్ముడు కృష్ణుడు గురించి చెప్పిన స్తోత్రం అది.
ఓకే.
ఈ నా ఒక్కొక్క నామము మంత్రంతో సమానం.
హ్మ్.
అసలు మంత్రం కాని అక్షరం లేదు అని ఒక శ్లోకం.
ఆ!
మన్ ఏ అక్షరమైనా మంత్రమే, ఎందుకంటే అక్షరం నశించనిది అని అర్థం ఆ మాటకి.
మంత్రమే. హ్మ్.
నశించనిది మంత్రమే కనుక ఏ స్తోత్రం తీసుకున్నా ఏ మంత్రం తీసుకున్నా ఒక్క నామం తీసుకున్నా అది మంత్రంతో సమానం.
హ్మ్. మంత్రంతో సమానం.
కనుక ఒక్క నామం పఠించినా చాలు, మొత్తం వెయ్యి పఠించలేని వారికి ఒక్క నామం పఠించినా చాలు వాళ్ళకి పూర్తిగా ఆ ఫలితం దక్కుతుంది అనేది ఒకటి.
ఓకే.
దీంట్లోనే విష్ణు సహస్రనామ స్తోత్రంలోనే చిట్ట చివరలో ఫలశ్రుతిలో అక్కడ శివుడు పార్వతికి చెప్తాడు, ఇంత చదవలేకపోయిన వాళ్ళు ఒక్క శ్లోకం చదువుకున్నా చాలు.
హ్మ్. హ్మ్. ఉంటుంది అందులో.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామానామ వరాననే.
అంటే శ్రీరామ రామ అని అనుకుంటే చాలు, ఇది వెయ్యి సార్లు చేసినటువంటి ఫలం అని.
హ్మ్. ఓకే.
గణిత పరంగా కూడా శ్రీరామ రామ రామ అనేది సూర్ పూర్తిగా రామ అనే మాటలో తీసుకుంటే అది పదితో సమానం.
హ్మ్. ఆహా!
అంటే దానికి అక్షరానికి నెంబర్లు వేస్తాం అనమాట గణితంలో మేము.
హుహుహు.
అక్షరానికి నెంబర్లు వేసి రామకి అది పదితో సమానం, టూ ఫైవ్. యారాలవలో రా రెండోది కనుక దానికి సంఖ్య రెండు.
హుహు. హ్మ్.
తర్వాత మా పప్ప బబ్బ మాలో మా ఐదోది కనుక ఐదు దాని సంఖ్య.
హ్మ్. Okay.
Two into five ten, ten into ten into ten, Rama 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 మూడు సార్లు అనమన్నాడుగా.
హ్మ్.
రామ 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 అంటే ten into ten into ten ఎంత అయింది?
హ్మ్. Thirty.
Thousand.
Oh sorry. ఆ!
Ten into ten hundred, hundred into ten thousand.
హ్మ్.
కనుక సహస్ర త్రీ టైమ్స్ రామ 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 అనుకుంటే సహస్రనామ స్తోత్రం చదివిన ఫలితం వస్తుంది అని ఈ స్వయంగా ఈశ్వరుడు పార్వతితో చెప్పాడు.
ఓకే. త్రీ టైమ్స్. ఆహా! ఓకే. ఆహాహా! ఓ.
ఇదంతా చెప్పాక ఇది భీష్ముడి చేత చెప్పించాడు, కృష్ణుడు విన్నాడు, వీళ్ళందరూ చూసారు. సరే వ్యాసుడు రాశాడు, మనకందరికీ అందింది.
ఆ!
ఆ ఫలితంలో అసలు చదువుకుంటే ఏంటి ఇదంతా అని పార్వతి అడుగుతుంది.
హుహుహు.
అది అడిగినప్పుడు ఎ- ఎలాంటి మనకి ఆ దా విష్ణు సహస్రనామ ఫలశ్రుతి చెప్పినప్పుడు నిజంగా ఆ వాక్యాలు చెప్పుకుందాము.
హ్మ్.
అసలు ఇటువంటి విష్ణు సహస్ర విష్ణు భక్తుడిని ఎవరు ముట్టుకోవటానికి కూడా సాహసించారట.
ఆహా!
అంటే అంత కవచంలాగా విష్ణు సహస్రం మనని కాపాడుతుంది.
ఉంటారు. ఓకే.
ఇప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక షీల్డ్ వేసుకుని వెళ్ళినట్లుగా అనమాట.
అవును. అవును.
అటువంటి ఎవరు ఏది కోరుకుంటే దక్కుతుంది. ఆ శ్లోకాలు ఉన్నాయి వాటికి ప్రత్యేకంగా ఒక్కొక్క శ్లోకానికి చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు అవి చెప్పుకుందాం.
హ్మ్.
నిజంగా ఫలితం చాలా, అంటే ఇంత గొప్పదా vishnu sahasranamam, నన్ను ఇంత కాపాడుతుందా అని ప్రతి ఒక్కడు తెలుసుకోవాలి, తెలుసుకోవాలి.
తప్పకుండా. తప్పకుండా. హ్మ్. అవును. అవును.
అటువంటిది ఆ ఫలశ్రుతి.
హ్మ్.
నిజంగానే అది తెలుసుకుంటే అందరూ ఫలశ్రుతి చదవాల్సిన అవసరం లేదు అండి, ఎందుకు చదవటం, అది సహస్రనామంలోది కాదు కదా, పక్కన చదివితే వచ్చే ఫలితం కదా అంటే నిజమే, ఆ మాట కరెక్టే.
హ్మ్. అంటారు. హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి ఫలితం తెలుసుకొని చదివితే ఇంకా ఆనందం కదా.
అవును.
కనీసం ఫలితం తెలుసుకోండి, ఆ తర్వాత స్తోత్రాలు చదువుకోండి.
అవును. అంతే.
అది
ముందుగా తెలుసుకొని చదివితే ఇంకా అంటే ఆసక్తితో చదువుతారు.
ఆసక్తితో చదువుతాం.
హ్మ్.
అలాగే మొట్టమొదటి పూర్వపీఠికలో కూడా అసలు ఇదంతా ఎలా చెప్పబడింది ఏమిటి అని కొన్ని శ్లోకాలు, ధ్యాన శ్లోకాలు, ఏదన్నా ముందర ధ్యానం చేసుకుని కదా మొదలు పెడతాం, అవన్నీ ఉంటాయి.
హ్మ్. ఉండాలి. అవును. అవును.
అవన్నీ చేసుకుని చేస్తే మొట్టమొదటి అది బిగినింగ్ అనమాట.
హ్మ్.
మొదలు పెట్టేటప్పుడు ఇలా మొదలు పెట్టుకోండి అని చెప్పటం.
ప్రారంభంలో. హ్మ్.
ప్రతిసారి చెయ్యాలని కాదు అది, అసలు ఇది తెలుసుకోండి, what is this అనేది తెలుసుకోండి మొదటి దాంట్లో, ఇది ఎలా వచ్చింది ఏమిటి.
మొదటిసారి. okay. అవును. హ్మ్.
చివరి భాగంలో అంటే ఉత్తర పీఠికలో దీని ఫలితం ఏంటి, ఇంత చేశాం కదా దీని ఫలితం ఏంటి అనేది అక్కడ తెలుసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మధ్యలో ఈ నామాలన్నీ చదువుకోండి. ఒకసారి చదువుకున్నాకే ఫలితం తెలుసుకోవాలని ఎందుకన్నారంటే, లేకపోతే ఫలితాన్ని ఆశించి చదువుతాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
చదివాక ఫలితం తెలిస్తే అదొక ఆనందం, తర్వాత ఎలాగో తెలిసిందే.
అవును. తెలిసిందే.
ఎప్పుడు తెలియని దాకానే కదా రహస్యం, తెలిసాక అది రహస్యం లేదు, విచ్చు విచ్చుకుపోయినట్లే అది.
అవును. అవును. అంతే.
కనుక ఫలిత ఫలశ్రుతిని చివరిలో పెట్టడానికి కారణం, ముందర అసలు శ్రద్ధ కొద్దీ చదువు, చదివాక ఈ ఫలితం వస్తుందని అప్పుడు తెలుసుకుని ఆనందించు.
హ్మ్. అవును. అవును.
ఆహా, నేను ఇంత గొప్ప స్తోత్రం చదివాను కదా, దీనికి ఇంత ఫలితం కదా అని.
చదివాను.
అది సంగతి.
అవును. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.